Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope you are all good. And ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది అమ్మాయిలకి స్కిన్ అనేది చాలా పాడైపోతుంది. సో ఈరోజు నేను చెప్పబోయే ఒక బ్యూటీ టిప్ వల్ల చాలా గ్లో అయితే అవుతుందన్నమాట ఫేస్. అండ్ ఈ రోజైతే నేను ఒక ఫేస్ స్క్రబ్ అనేది చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ దీనికి కావాల్సింది one tomato and Bru powder or coffee powder and one tablespoon sugar and one tablespoon turmeric powder. ఈ త్రీ బాగా మిక్స్ చేసి అందులో టొమాటోని డిప్ చేసి మనం ఫేస్ అంతా ఈవెన్గా సర్క్యులర్ మోషన్లో అప్లై చేయాలి. సో దీనివల్ల యూజ్ ఏంటంటే, టొమాటో అనేది వైటమిన్ సి కదా, సో దీనివల్ల మనకి చాలా గ్లో అయితే వస్తుందండి. స్కిన్ హెల్తీ స్కిన్ వస్తుందన్నమాట. స్కిన్ అనేది చాలా హెల్తీగా మారుతుంది అండ్ గ్లోయింగ్ వస్తుంది. అండ్ ఈ బ్రూ పౌడర్ షుగర్ వల్ల ఇదేంటంటే స్క్రబ్గా యూజ్ అవుతుంది అనమాట. మన స్కిన్లో ఉండే పోర్స్ కానివ్వండి, అందులో డర్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ ఇది స్క్రబ్ లాగా యూజ్ చేసి రిమూవ్ చేస్తుంది అనమాట. అండ్ ఈ బ్రూ పౌడర్ వల్ల మనలో ఉన్న స్కిన్లో ఉన్న డెడ్ సెల్స్ అన్నిటినీ తీసేస్తుందండి. చాలా అంటే చాలా మంచి బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది ఇది. అండ్ మనం ఇది వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ యూస్ చేయొచ్చు. బెస్ట్ అండి ఇది. బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. చాలా అంటే చాలా ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. వన్స్ ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేను ఇలా ఈవెన్గా మొత్తం అప్లై చేస్తున్నాను. అండ్ అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అనేది టైం ఇవ్వాలన్నమాట డ్రై అవ్వడానికి. సో నేను ఇంకా డ్రై అవ్వడానికి టెన్ మినిట్స్ అయితే టైం తీసుకున్నాను. సో చూడండి, ఇలా డ్రై అయిపోయింది నా ఫేస్ అంతా. సో డ్రై అయిన తర్వాత అండ్ వాష్ చేసిన తర్వాత మీరే చూడండి, షాక్ అవుతారు. చూడండి ఎంత మంచి స్కిన్, ఎంత గ్లోయింగ్ స్కిన్ ఉందో. ఇలా మనం వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ చేస్తే చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుందండి. సో ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి. మన కిచెన్లో ఉండే ప్రోడక్ట్స్తోనే, మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ఇలా ఈజీగా సింపుల్గా చేసుకొని మనం ఫేస్ అంతా గ్లోయింగ్గా మార్చుకోవచ్చు. So this is my vlog. నచ్చితే like, share and subscribe to my channel. It's me crazy girl. Bye. Thank you for watching guys.